బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఆలేరు పట్టణంలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య. అనంతరం దినశరణ్య స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మున్సిపల్ కార్మికులను సన్మానించి మెమెంటో అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల పట్టణ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ ఫలితమే ఇవాళ మనం ఈ హక్కులను అనుభవిస్తున్నాం. కాబట్టి ఆయన చూపినటువంటి మార్గంలో ఆయన ఆశయాలను ఇంకా సాధించడానికి యువత సన్మార్గంలో నడిచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలతో ముందుకు సాగాల్సిందిగా పెద్దలందరూ కూడా ఇంకా చాలా మంది మాట్లాడింది సమయంలో సమావేశం ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఆ డాక్టర్ ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, ఆలోచనలను భారతదేశంలో పెద్ద ఎత్తున ఇంప్లిమెంట్ చేసి మన రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన పౌరుల మీద ఉంది. కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్తూ ఇవాళ ఇక్కడ సమావేశమైన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పెద్దలు జిల్లా చాలా మంది గతంలో అంబేద్కర్ గురించి, ఆశయాల గురించి, ఆయన రాజ్యాంగం తెలియని వాళ్ళు ఇలా ప్రతి ఒక్కరూ గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమంతో గ్రామ గ్రామాన మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని ఒక గొప్ప కార్యక్రమం పెట్టిండు. ఇప్పటికీ టౌన్ అధ్యక్షుడు ఎజాజ్ గారి ఆధ్వర్యంలో, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో అన్ని వాళ్ళు కూడా ఈ కార్యక్రమం చేసిండ్రు. మంచి ఉత్తేజంగా ప్రతి ఒక్కరు కూడా దాని విశిష్టతను, మన రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యతగా ముందుకు పోతున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
Like and subscribe. Like and subscribe.